హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, మీరు ఎవరి కోసమైతే వెయిట్ చేస్తున్నారో ఆ పర్సన్ మనసులో ఏముంది, తన సబ్కాన్షియస్ మైండ్లో ఏముంది ఈరోజు తెలుసుకుంటాం. మీ person present energies, okay, cards ఏం చెప్తున్నాయి ఈరోజు చూస్తాం. What is your person present situation? What is your person present situation? Wow, అన్కండిషనల్గా love చేస్తున్నారు మిమ్మల్ని. మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తా తన మనసులో ఉండేది మీతో ఈరోజు చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎంతమందికి ఇది జరగద్దో నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్, ఈ రిలేషన్షిప్ ఈరోజు స్ట్రెంగ్త్ అవుతుంది. Okay, eight plus two emotions, తన ఎమోషన్స్ని మీతో చెప్తారు. మిమ్మల్ని కలుసుకునే దానికి చాలా కష్టపడతారు ఈరోజు మీ పర్సన్. కష్టపడినా వచ్చేస్తారు మీ దగ్గరికి, మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీ రిలేషన్షిప్ చాలా స్ట్రెంగ్త్ అవుతుంది ఈరోజు. ఓకే, మీ గురించి ఏమనుకుంటున్నారు మీ పర్సన్? మీ గురించి ఏమనుకుంటున్నారు? తనకి చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, లేదా మీరు నిద్రపోకుండా తన గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు అనుకుంటున్నారు. అంటే తను మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు. మీరు తన గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. నిద్ర కూడా మీకు పట్టడం లేదు. ఫర్దర్ మీరు మీ పర్సన్ ఏం చేస్తారో మీకు తెలియటం లేదు. అందుకే మీరు ఓవర్ థింకింగ్లో ఉన్నారని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ వర్క్లో మీరు చాలా బిజీగా ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. మీరు తన గురించి ఆలోచిస్తే ఓవర్ థింక్ చేస్తున్నారు, కానీ మీ వర్క్లో మీరు బాగా బిజీగా ఉన్నారు. మీ వర్క్ చేసేటప్పుడు కూడా మీ పర్సన్ గురించి మీరు థింక్ చేస్తున్నారని అనుకుంటా ఉన్నారు. అండ్ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు ఈరోజు. తనది మెచ్యూర్డ్ లవ్, డెడికేషన్గా తను లవ్ చేస్తారు. తను మీకోసం ఏమన్నా చేస్తారు. ఓకే, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం మీ పర్సన్ అనుకుంటున్నారు మీరు మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. ఓకే, లేదా మీరు మీ ప్రేమని మీ పర్సన్కి ఇవ్వాలనుకుంటున్నారు కూడా మీ పర్సన్కి తెలుసు. మీరు మీ పర్సన్ మిమ్మల్ని మీతో మాట్లాడకపోయినా, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నా కూడా మీరు మీ పర్సన్ని అన్కండిషనల్గా మీరు లవ్ చేస్తూ ఉన్నారు. అందుకే మీరు వర్క్లో మునిగిపోయినా, నైట్లో నిద్ర లేకపోయినా, మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరిగా పోరాడుతున్నా కూడా మీరు మీ పర్సన్ని ప్రేమిస్తానే ఉన్నారు. మీ పర్సన్కి మీ ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీదే మీ ఫోకస్ అంతా పెట్టున్నారు. కానీ మీ పర్సన్తో చెప్పడం లేదు.
ఇది మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు. ఇలాగా మీ సిచ్యువేషన్ ఇలాగుందని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? What is your feelings about your person? Third party situation ఉందేమో, బాగా ఎంజాయ్ చేస్తున్నారేమో మాట్లాడకుండా అనుకుంటున్నారు. వస్తారా రారా తెలియటం లేదు. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. కానీ మీ పర్సనే కావాలనుకుంటున్నారు. మీ పర్సన్కి అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. Wow, wheel of fortune. మీ పర్సనే మీ డెస్టినీ. మీ ఇద్దరికి రుణానుబంధం ఉంది, అందుకే ఈ జన్మలో కలుసుకున్నారు. తప్పకుండా మీరు కలిసి ట్రావెల్ చేస్తారు. Mutual feelings. Wow wow wow, Ace of Cups. ఇద్దరు ఒకరి ప్రేమను ఒకరికి ఇచ్చుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు, అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీ స్కిల్స్ చూసి మీకు ఫాలోయింగ్ ఎక్కువ, మీ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు మీ person. Okay, and clarification cards మీ పర్సన్కి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మిస్ అవుతారు. మళ్ళీ మీతో మీకు మెసేజెస్ అంతా పెట్టరు, స్టేటస్లో సాంగ్స్ పెడతా ఉంటారు, కానీ మీతో మాట్లాడరు. కొన్ని ఏమంటారు వింత క్యారెక్టర్లు అనమాట వీళ్ళందరూ. అంటే వీళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలో అర్థం కాదు. మాట్లాడరు, కానీ స్టేటస్లో సాంగ్స్ పోస్టులు పెడతా ఉంటారు ప్రేమ ఉన్నట్లుగా, కానీ మాట్లాడరు. కాల్ చేసి మాట్లాడరు, మెసేజ్ చేయరు. మీరు మెసేజ్ ఇచ్చినా రిప్లై ఇవ్వరు. అలాగా కాల్ చేసినా లిఫ్ట్ చేయరు, కానీ మిమ్మల్ని మిస్ అవుతూ ఉంటారు, పాటలు పెట్టుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళకి ఇదే బాగా హ్యాపీ ఇస్తుందేమో. అంటే మిస్ అవుతా, ఒకళ్ళ గురించి ఆలోచించుకుంటా, వాళ్ళ గురించి పాటలు పెట్టుకుంటా ఇట్లుండడమే వాళ్ళకి నచ్చద్దేమో కదా కొందరికి. మనిషి ఎదురుకుండా ఉంటే మాట్లాడకుండా మిస్ అవుతున్నారంట. ఆలోచిస్తున్నారు, హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. తను చేస్తుంది రైటా రాంగ్ అని ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు ఒంటరిగా కూర్చొని. ఓకే, రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో మీ పర్సన్కి తెలియటం లేదు. మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, తన ప్రేమనివ్వాలి, తన మనసు గురించి చెప్పాలి, ఫ్యూచర్ గురించి తన ప్లాన్ చెప్పాలి, అన్ని ఆలోచనలు ఉన్నాయి. కానీ ఏదో తనను వెనక్కి లాగేస్తూ ఉంది. తన రెస్పాన్సిబిలిటీస్, లేకపోతే తన వర్క్ అంటే వర్క్ చేసే ప్లేస్లో ప్రెషర్ ఉంటే కూడా వాళ్ళు రాలేరు కదా, ఇంకా పనినంతా వదిలిపెట్టే రాలేరు. వస్తామా వద్దా అని కొంచెం జగిలవుతా ఉన్నారు. తనకి రావాలనే ఉంది, కానీ రా చూస్తాం, వస్తారా రారా చూస్తాం ఈరోజు మీ దగ్గరికి. కొంచెం గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. అంటే మిమ్మల్ని బాధ పెడతా ఉన్నామే, మీతో మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెడతా ఉన్నామని కొంచెం బాధపడతా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి?
మీరు మీకు మీ మీ పర్సన్ వ్యసనం అయిపోయారు, అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ని గమనిస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు మీకు నెగిటివ్ థాట్ కూడా వచ్చేస్తుంది, ఈ పర్సన్కి మనమంటే ఇష్టం ఉన్నామా లేదా, ఇంకెవరితోనా కాంటాక్ట్లో ఉన్నారా లేదా అని ఇట్లా ఒక నెగిటివ్ థాట్ వచ్చేస్తుంది. అంటే వాళ్ళే క్రియేట్ చేస్తారు ఇది కదా. మీతో మాట్లాడకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీకు ఎట్లుంటుంది, మీకు నెగిటివ్ థాట్ వచ్చేస్తుంది కదా, వాళ్ళ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారేమో అందుకే మనల్ని పట్టించుకోవటం లేదు అనుకుంటారు కదా. అలాంటి ఆలోచనలే మీకు మీ పర్సన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీకు మీరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్కి. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయటం లేదు, కొంచెం మీకు ఈగో ఉంది, క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు మీరు. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా కరెక్ట్గా తెలియాలి, మనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా, ఈ పర్సన్ మనం నమ్మొచ్చా నమ్మకూడదా, ఇదంతా మీకు కరెక్ట్గా క్లారిటీ కావాలనుకుంటున్నారు. అంటే ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్గా ఉంటే వాళ్ళని నమ్మేదానికి లేదు కదా. మనం కాల్ చేస్తే తీరు, నెంబర్ బ్లాక్లో పెట్టేస్తారు, మనకు అవసరమైనప్పుడు వీళ్ళు మనకు అందుబాటులో ఉండరు. అట్లాంటి వాళ్ళని నమ్మాలంటే కొంచెం భయంగా ఉంటుంది కదా. వాళ్ళు కొంచెం మెచ్యూర్డ్ మెంటాలిటీతో కరెక్ట్గా ఫాలో అవ్వాలి. వాళ్ళ చిన్నపిల్లల చేష్టాలు మీ దగ్గర ప్రదర్శించవచ్చు, అందరి దగ్గర ఇట్లా నేనే నేను ఆడుకోను కదా, నీ దగ్గర ఒక్కటే కదా ఆడుకుంటున్నాను ఇట్లాగా అని చెప్పొచ్చు. కానీ నువ్వు ఆడుకుంటా, ఇది జీవితం, ఆడుకునేదానికి కాదు, ఆడుకుంటా ఉండే దానికి వేరే టైం ఉంటుంది. ఇట్లా ఆడుకుంటా అంటే సీరియస్ మ్యాటర్స్ జరిగేటప్పుడు, అంటే మీతో మాట్లాడాల్సిన అవసరం అయినప్పుడు మీరు అందుబాటులో లేకుండా పోతే ఏం చెయ్యాలి అది. ఇప్పుడు what is your person past present future, what is your person past present future, what is your past present future? Me person పాస్ట్లో తన వెల్ విషర్స్తో అడ్వైస్ తీసుకున్నారు. అంటే మీ గురించి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, దానికి తను ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది తన వెల్ విషర్స్ దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు పాస్ట్లో. ప్రజెంట్ మీ దగ్గరకు వస్తున్నారు మీ పర్సన్, చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారు మీ దగ్గరికి. ఎట్లన్నా ఈరోజు కలుసుకుంటారు. మీ పర్సన్కి చాలా ప్యాషన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. ఈరోజు మిమ్మల్ని ఎట్లాగన్నా కలుసుకుంటారు, రీయూనియన్ అవుతుంది. మీకు ఎంతమందికి రీయూనియన్ అవుతుందో ఈరోజు నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే, చాలా మంచి కార్డ్స్ వచ్చాయి ఈరోజు. మీరు పాస్ట్లో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ రివర్స్ వచ్చింది. మీరు అన్నీ బాగానే చూస్తున్నారు, కరెక్ట్గానే ఉన్నారు మీరు. మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో అది మీకు లభిస్తుంది. ప్రెజెంట్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్, లాజిక్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఆలోచించటం లేదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఏది మీ లైఫ్కి మంచిది అనేది ఆలోచిస్తూ ఉన్నారు.
And future, the star, wish fulfilment. చెప్పాను కదా, ఈరోజు మీ కోరిక తీరుతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న మీ కోరిక తీరుతుంది. మీ కోరిక ఏంటి? మీ పర్సన్ని మీట్ కావడమే మీ కోరిక. మీ పర్సన్ వస్తూ ఉన్నారు, అదే మీ కోరిక. అదే మీ కోరిక తీరుతుంది ఈరోజు. మీ పర్సన్ని మీరు మీట్ అవుతారు ఈరోజు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఫస్ట్ కార్డ్లోనే వచ్చేసింది అది. ఎన్ని రోజు ఇప్పుడు ఈ రోజే వచ్చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి. మీ దగ్గరికి రావాలని చాలా గాఢంగా అనుకుంటున్నారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా ఈరోజు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మీట్ అవుతారు. ఓకే, అండ్ మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా, ఇది ఒక్క క్వశ్చనే అడుగుతాను. ఎందుకంటే మిగతా క్వశ్చన్స్కి మనకు ఆన్సర్ వచ్చేసింది కదా ఇక్కడ, అందుకని ఈ ఒక్క క్వశ్చన్ అడుగుతాను. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? Yes, sun card. మీతో మీ పర్సన్ లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. Okay okay marriage card, marriage card కూడా వచ్చేసింది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తా ఉన్నారు మీ పర్సన్. ఓకే, సూపర్ వచ్చే కార్డ్స్ ఈరోజు. ఇప్పుడు ఆరికల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. ఎంతమందికి ఈరోజు రీయూనియన్ అవుతుంది, ఎంతమంది పర్సన్ మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేస్తారు, మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు, నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే, మీ పర్సన్ ఎనర్జీ, మీ energy, mutual energy. What is your person energy? Unsatisfied. మీరు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు లేకుండా తను సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా ఉండలేరు. మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోలేరు, ఎప్పటికీ మిమ్మల్ని వదులుకొని తను ఉండలేరు అని అంటున్నారు. మీరేమనుకుంటున్నారు? డిటాచ్మెంట్లో ఉన్నారు, కానీ మీ పర్సన్ నుంచి సపరేట్ కాలేదు. మీ పర్సన్ పరిస్థితిని మీరు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు కొంచెం డ్రైన్ అయిపోయి ఉన్నారు, కొంచెం పెయిన్ పెయిన్ ఫీల్ అవుతున్నారు, కానీ సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయినారు. సోల్ టై, మీకు మీ పర్సన్కి మధ్యలో సోల్ టై ఉంది. I always feel connected to you. Me person అలాగే అనుకుంటున్నారు, మీరు అలాగే అనుకుంటున్నారు. ఇది soulmate connection or twin flame connection. First A two of cups వచ్చింది కదా, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. మీరిద్దరూ ఒకే ఆత్మ, టూ పార్ట్స్ అన్నమాట. మీరు ఎక్కడుండినా మీరు కలుసుకుంటారు. ఈరోజు మీకు రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు, మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ సపరేషన్లో ఉంటే కూడా మీ మీ ఇద్దరి మధ్యలో సోల్ టై అనేది ఉంది. సోల్ లెవెల్లో మీరు కలిసే ఉన్నారు. ఓకే, ఇప్పుడు వేరే ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం.
మీ పర్సన్ రీయూనియన్ అవుతున్నారు. Wow, caring connection. మీరు మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉన్న కార్డ్ విక్టరీ. మీరు మీ రిలేషన్షిప్లో సక్సెస్ సాధిస్తారు. ఓకే, అండ్ ఈరోజు message, me person message: look deep within your heart and you will feel my love. My love for you is as deep as the ocean. Okay, మీ మనసులో చూడు, నువ్వు నా ప్రేమని ఫీల్ అవుతావు. నీ మీద నాకు సముద్రం అంత డీప్ లవ్ ఉంది. ఎంత సూపర్ మెసేజ్ కదా మీ పర్సన్ మీకు ఇచ్చారు ఈరోజు మెసేజ్. మీకు నచ్చొద్దు అనుకుంటాను. ఇప్పుడు now is a lucky time. ఈరోజు మీకు చాలా lucky time. Now is a lucky time. ఇది కమెంట్స్లో పెట్టండి. ఈరోజు తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ పేరు ఏ లెటర్స్తో స్టార్ట్ అవుతుందో చూద్దాం. C B M R G D P S V T I A. ఈ లెటర్స్తో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ కావచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు చాలా పాజిటివ్గా వచ్చింది. నాకు మనసు నాకు మనసు సంతోషంగా పాజిటివ్గా ఉంటే రీడింగ్ పాజిటివ్గానే వచ్చేస్తుంది. మళ్ళీ మీరు ఎప్పుడు మీరు వస్తా వస్తారు, మీ పర్సన్ వస్తారని చెప్తారా అని అనకండి. ఈరోజు చాలామందికి ఇది రెజొనేట్ కావచ్చు. రెజొనేట్ అయిన వాళ్ళు నాకు కమెంట్స్లో పెట్టండి, కానీ వాళ్ళు వదిలేసేయండి. ఓకే, నాకు ఇక్కడ పాజిటివ్ కార్డ్స్ వచ్చి పాజిటివ్ చెప్పాను ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా this is general reading, not personal reading. Me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారోట్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. Okay, thank you.